పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కెరే చిన్నారి వేడుకకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కెరే చిన్నారి వేడుకకు. అమ్మ పార్వతి గాచు బంగారు బొమ్మకు శ్రీలక్ష్మి కలలతో విలసిల్లు బాలకు. అమ్మ పార్వతి గాచు బంగారు బొమ్మకు శ్రీలక్ష్మి కలలతో విలసిల్లు బాలకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కెరే చిన్నారి వేడుకకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు. పూసింది విరిసింది పున్నాగ పువ్వు విరిసింది మురిసింది ప్రకృతి చిరునవ్వు. పూసింది విరిసింది పున్నాగ పువ్వు విరిసింది మురిసింది ప్రకృతి చిరునవ్వు. తాళపత్రము పైన కూర్చుండబెట్టి తల్లి దీవించి తనలోన మురిసి. తాళపత్రము పైన కూర్చుండబెట్టి తల్లి దీవించి తనలోన మురిసి ముత్తైదువులతో హారతిచ్చి ముత్తైదువులతో హారతిచ్చి హారతిచ్చి మంగళారతిచ్చి హారతిచ్చి మంగళారతిచ్చి. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు. ఆటపాటల మరియు అందాల పాపకు తెరతీయు వయసొచ్చి తీరైన వేళకు. ఆటపాటల మురియు అందాల పాపకు తెరతీయు వయసొచ్చి తీరైన వేళకు. మురిపాల ముచ్చటల అక్షింతలేసి పెద్దలందరూ వచ్చి పరిహాసమును చేసి. మురిపాల ముచ్చటల అక్షింతలేసి పెద్దలందరూ వచ్చి పరిహాసమును చేసి. వర్ధిల్ల మన రండి వేడుకను చూసి వర్ధిల్ల మన రండి వేడుకను చూసి. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు. అమ్మ పార్వతి గాచు బంగారు బొమ్మకు శ్రీలక్ష్మి కలలతో విలసిల్లు బాలకు. అమ్మ పార్వతి గాచు బంగారు బొమ్మకు శ్రీలక్ష్మి కలలతో విలసిల్లు బాలకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు. పువ్వులు చల్లరే పుష్పవతికిప్పుడు చిమ్మిలి తొక్కేరే చిన్నారి వేడుకకు.